అమ్మో బుర్ర బుర్ర పాడైపోతుంది. పచ్చిమిరపకాయలు అయితే టేస్ట్ అయితే ఉన్నాయి. చిన్న పిత్రకాయ, ఇది పెద్ద పిత్రకాయ. పూలు పూసిన తర్వాత మీకు ఒకటి చూపిస్తాను ఆగండి. ఆ పువ్వు రాలిపోయిన తర్వాత బిగ్ బాస్ కన్నా బాగా పెరిగిన చెట్టు. ఒకసారి కాయలు ఎంత బాగున్నాయో. ఏమైపోద్ది, మహా అయితే మంచి లేకపోతే అయిపోద్ది. మిట్ట మా దురద వచ్చేస్తుందిరా బాబా. హాయ్ ఫ్రెండ్స్, అందరిలో ఉన్నారు. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈ రోజు మీకు చూపించే వీడియో ఏంటంటే పచ్చిమిరపకాయ మొక్క అండి. అది ఎలా పెరిగింది, ఎలా చచ్చింది, మళ్ళీ ఎలా బతికింది, అది తిన్నాను, అది ఎలా ఉంటుందంటే మీరు వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి ఎక్కడని. దాని ముందు కింద ఒక లైక్ వేసేయండి, కొట్టండి ఇక్కడ టింగ్ అని ఇక్కడ లైక్ కొట్టండి. వీడియోని అలా సాగించేద్దాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, రోజు మీకు ఒకటి చూపించబోతున్నాను. ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ మేము పచ్చిమిరపకాయ మొక్క ఒకటి వేసాం. పచ్చిమిరపకాయ మొక్క కాదు, సారీ, ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, ఆ గింజలు తీసుకు మేము చిన్న కుండీ ఉంటే కుండీలో వేసాం. ఆ కుండీలో వేసిన తర్వాత వన్ ఇయర్ తర్వాత ఆ పచ్చిమిరపకాయ చెట్టు మొక్క పెరిగింది. ఆ రెండు పచ్చిమిరపకాయలు వచ్చినాయి. బాగానే ఉందిరా బాబు, బాగానే వచ్చిందిరా బాబు, బిగ్ బాస్ రాకముందు వచ్చింది ఇది. సో తర్వాత మొక్క అయితే చచ్చిపోయిందండి. ఎందుకు చచ్చిపోయిందంటే మేము ఒక సెప్టెంబర్లో మేము ఊరు వెళ్ళాం, వన్ వీక్ అక్కడే ఉన్నాం. వచ్చిన తర్వాత ఈ మొక్కలకి వాటర్ లేక మొత్తం అన్నీ చచ్చిపోయినాయి. ఇవన్నీ చచ్చిపోయినాయి. మీకు పచ్చిమిరపకాయ చూపిస్తాను, కంగారు పడక, నేను చూపిస్తా పచ్చిమిరపకాయ మొక్క చూపిస్తా. నాకు దురద వచ్చేస్తుందిరా బాబా. మొత్తం చచ్చిపోయినాయి. వచ్చిన తర్వాత మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ రెండు రోజులు మొత్తం అన్ని బతికినాయి. సో ఇప్పుడు చూపించబోతున్న పచ్చిమిరపకాయ చెట్టు ఇదిగో చెట్టు చూసారా, బిగ్ బాస్ కన్నా బాగా పెరిగిన చెట్టు. ఒకసారి కాయలు ఎంత బాగున్నాయో ఫ్రంట్లో చూపిస్తాను చూడండి. ఇదిగోండి అదే మొక్క, ఇదిగో పచ్చిమిరపకాయ మొక్క. ఇదిగో ఒకటి, రెండు, చిన్న పిత్రకాయ, ఇది పెద్ద పిత్రకాయ. అమ్మా అమ్మా పది ఉండాలి కదమ్మా, లేవిటి? ఒకటి, రెండు, మూడు, అదే నాలుగు, వెనకాల ఐదు, ఆరు, ఏడు. ఇంకా మూడు మిస్ అయినాయి. మిస్ అయినాయండి, కోతులు తినేసి ఉంటాను నాకు తెలిసి. ఇదిగోండి, యాక్చువల్ మాకు కోతులు బెడద ఎక్కువ ఉన్నదండి ఇక్కడ. మరి ఏం చేస్తాం, తప్పదు కదా. అంత బాగున్నాయి ఏంటో టేస్ట్ చేసినట్టున్నా ఏమి, మనం కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం ఒకసారి. బాగానే ఉంటున్నాయి, అందుకే కోతులు తినేసినాయి. పది ఉండాలండి, ఏడో ఉన్నాయి ఇక్కడ. మనం లెక్కేద్దాం ఒకసారి. ఒకటి, రెండు, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు ఉన్నాయి. మరి అమ్మ ఇదిగోండి, ఎక్కడి నుంచి ఎలా వస్తుందో తెలుసండి. ముందు పువ్వులు పోస్తాయి. పువ్వులు పూసిన తర్వాత మీకు ఒకటి చూపిస్తాను ఆగండి.
ఆ పువ్వు రాలిపోయిన తర్వాత ఆ పువ్వు నుంచి మొగ్గ పడుతుంది. అదే ఇక్కడ ఇది ఒకటి ఉంది పితకాయ, ఇదే అది పెరుగుతుంది. ఇది కూడా చిన్నది, ఎనిమిది రెండు ఇదిగోండి చూసారా, ఇది ఉందా, దీంట్లోంచి పువ్వు వస్తుంది. ఆ పువ్వు రాలిపోయిన తర్వాత మనకి ఈ విధంగా ఇదిగోండి ఇక్కడ ఎడ్జ్ ఉంది చూసారా, పాయింట్ ఇది మీకు ఇక్కడ క్లియర్ చూపిస్తుంది, ఇక్కడ చూపిస్తా. ఇంకో ఇది ఉంది కదా సార్, పువ్వు ఇక్కడ వస్తుంది. పువ్వు రాలిపోయిన తర్వాత పువ్వు మధ్య నుంచి ఇలాగా మనకి పచ్చిమిరపకాయ అనేది మనకి ఎదుగుతుందండి. చాలా కలర్ కూడా చూసా, ఏ మెడిసిన్ అయితే ఏమీ లేదండి, నార్మల్గా న్యాచురల్గా ఆర్గానిక్ అనమాట ఇది. సరే టేస్ట్ చేద్దాం ఒకసారి ఎలా ఉంటుందో. ఇదిగోండి మొక్క చిన్నదే, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మిరపకాయ తినబోతున్నా. ఏ కాయ మీరు సెలెక్ట్ చేస్తారా? పెద్దదా, చిన్న పిత్రకాయ, మీడియం పిత్రకాయ? ఈ రెండు మిస్ అయ్యానంటే కారం లేవు అనుకుంటా, కోతులు తిన్నాయి కాబట్టి కారం లేవేమో అని అనుకుంటున్నాను. ట్రై చేద్దాం, ఏమైపోద్ది, మహా అయితే మంచిగా లేకపోతే అయిపోద్ది. అమ్మ ఇప్పుడు ఏం చేద్దాం, అమ్మ ఇది వద్దులే, ఆల్రెడీ పెద్దది వచ్చింది కాబట్టి ఇదిగోండి ఈ మీడియం ఇది తీద్దాం, ఇది తీద్దాం. మా మొక్క తల్లి క్షమించమ్మా, టేస్ట్ చేయడానికి తీస్తున్నాను. ఎలాగో మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ తీసేసుకుని కూరలు వేసుకోవడం తర్వాత తీసేటప్పుడు జాగ్రత్తగా తీయాలండి. అమ్మడి అమ్మ పోయిందిరా బాబు అన్న అన్నాను లేదో మొత్తం పైకి వస్తుంది, జాగ్రత్తగా తీయలేదు నేను. కానీ మీరు ఫ్రెండ్స్ మీరు అలా తీయకండి, కొంచెం మెల్లగా తీయండి. అమ్మ కడుక్కుందాం. ఓకే ఫ్రెండ్స్ తినబోతున్నా. అమ్మా తినేస్తున్నాను అమ్మా, తినేస్తున్నాను తినేస్తున్నాను బాబాయ్. తినేస్తున్నాను బాబాయ్. అమ్మా వచ్చేస్తుంది. అమ్మో మంచిది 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 ఏం మంచిది మంచిది అమ్మా. కొంచెం పర్లేదండి, కారంగానే ఉంది అమ్మా.
ఓకే అండి, పర్లేదు, కారంగా అంటే మరీ అంత కారం అయితే లేదు, కానీ బుర్ర బుర్ర పాడైపోతుంది. పచ్చిమిరపకాయలు అయితే టేస్ట్ అయితే ఉన్నాయి, పర్లేదు, తినచ్చు. విధంగా నేను తిన్నాక చాలు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇది వాళ్ళకి వీడియో. మీరు కూడా ఇంకా ఇలాగ ఎవరైనా పచ్చిమిరపకాయలు మీరు తిని ట్రై చేస్తే కనుక కింద కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను, బై బై, సెలవు. ఒకటి మర్చిపోయా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్.